థర్టీ ఫస్ట్ సంబంధించిన ప్రోగ్రామ్ మొన్న పెట్టుకున్నాం కాక నిన్న పెట్టుకున్నారు. ప్రోగ్రామ్ అయిపోయింది, మంచి తాగిండు, వచ్చిన టిప్పర కొట్టిండు, తల అక్కడే ఎగిరిపోయింది. Thirty two years thirty years భార్య, ఇద్దరు పిల్లలు. నా కుటుంబాన్ని ఎవరు నడిపించాలి చెప్పండి? కట్టుకున్న వాళ్ళైనా, కన్న తల్లిదండ్రులైనా, తోబుట్టువులైనా, బంధువులైనా, స్నేహితులైనా, తెలిసిన వాళ్ళైనా, ఇరుగు పొరుగు వారైనా వారం రోజులు చూస్తారు, పది రోజులు చూస్తారు, నెల రోజులు చూస్తారు, సంవత్సరం చూస్తారు. అంతకంటే ఎక్కువ రోజులు చూస్తారా? వాళ్ళ కుటుంబాలు వాళ్ళకు ఉండవా? కాబట్టి మనం మనం భూమి మీదకి వచ్చే రోజే మనకు గీత గీయబడి ఉంటుంది, మనకు పాత్ర రోల్ ఉంటుంది. మన పాత్రను మనం మాత్రమే దానికి న్యాయం చేయగలుగుతాం. మన ప్లేస్లో వేరే మనిషిని పెట్టినా కూడా ఆ రోల్ ఫిలప్ కాదు ఎప్పుడు కూడా. ఉన్నారు ఇద్దరు పిల్లలు, భార్యాభర్త ఉన్నారు, అందులో ఎవరైనా ఒకరు దూరం అవుతారు. అందులో ఒక వేరే వ్యక్తిని తీసుకొచ్చి పెడితే మీకు పాత్ర ఫిలప్ అవుతుందా? మీ కుటుంబం ఫిలప్ అవుతుందా? అవుతా. మన పిల్లల్ని కానీ వేరే పిల్లల్ని తీసుకొచ్చి మనం పెట్టుకుని మన పిల్లలు అవుతారా? కాదు. అంటే ఒక మనిషికి ఒక రోల్ ఉన్నప్పుడు ఆ పాత్ర అతను మాత్రమే న్యాయం చేయగలుగుతాడు. సో దాని దృష్టిలో పెట్టి మేము డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా, వెహికల్ చెకింగ్ చేసినా, మీకు లైసెన్స్లు అడిగినా, హెల్మెట్లు అడిగినా మీ సేఫ్టీ కోసమే. మాకేం అదనంగా ప్రమోషన్లు వచ్చేలేవు, అదనంగా ఏమి జీతాలు వచ్చేది లేదు, అదనంగా మాకేం వచ్చేది ఏం లేదు. మా డ్యూటీ మేము చేస్తున్నాం అంతే.